హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను సంక్రాంతి భోగి రోజు స్పెషల్గా చేసుకునే bellam sunnundalu పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది చేయటం రానివారు, మొదటిసారిగా నేర్చుకునేవారు ఈ వీడియోని చూసి సింపుల్గా నేర్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా మినపగుళ్ళను వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకోవాలి. హీట్ అయిన తరువాత అర కేజీ వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపగుళ్ళను వీడియోలో చూపించిన విధంగా బాగా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా ఈ ముదురు రంగులోకి వచ్చిన తరువాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఒకవేళ ఈ ఎప్పుడు కొంచెం తక్కువైందనుకోండి, మినపగుళ్ళు జిగురు వచ్చి టేస్ట్ అంత బాగో. ఇంకా మీరు ఈజీగా తెలుసుకోవాలంటే ఈ మినపగుళ్ళను కొద్దిగా ప్లేట్లోకి తీసుకుని గ్లాసుతో కానీ అప్పడాల కర్రతో కానీ నూరితే పగులు వస్తే అది ఏపుడు అయిపోయినట్టే. బాగా చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. బాగా మెత్తగా అంటే మెత్తని కాటిగలాగా చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఈ విధంగా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఒక మెత్తని జల్లెడతో బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా మొత్తం జల్లించుకున్న తరువాత ఈ పిండిని మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని మరి కాస్త మెత్తని పిండిలాగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా మీకు పిండి వంటల రెసిపీస్ కావాలంటే నా పాత ఛానల్లో నేతి బెల్లం అరిసెలు ఎలా చేసుకోవాలో, చెక్కలు ఎలా చేసుకోవాలో, అలాగే జంతికలు కూడా ఎలా చేసుకోవాలో కూడా వీడియోస్ ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. అర కేజీ బెల్లాన్ని ఈ విధంగా బాగా తురుముకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లంతో sunnundalu చేసి చూపించాను. ఇది కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. అదే మామూలు బెల్లంతో చేసిన sunnundalu అయితే కొంచెం పొడి పొడిగా ఉంటాయి. మీకు అర కేజీ మినపగుళ్ళను వేయించుకుని పౌడర్ చేసి చూపించాను కదా, అది పెద్ద గ్లాసుతో రెండు గ్లాసుల పిండి వచ్చింది. ఒక గ్లాసు పిండితో మీకు ఈ bellam sunnundalu చేసి చూపిస్తున్నాను. ఒక గ్లాసు పిండికి అర కేజీ బెల్లం, అలాగే ఒక చిన్న గ్లాసుతో చిన్న గ్లాసు నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి.
ఇంకో పావు గ్లాసు కూడా నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. అంటే మొత్తానికి ఒక చిన్న గ్లాసుతో ఒకటి పావు గ్లాసు నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఈ సున్నిపిండిలో బెల్లం తురుము అలాగే నెయ్యిని వేసుకుని బాగా కలుపుకున్న తరువాత చివరిగా వీడియోలో చూపించిన విధంగా ఉండలుగా చుట్టుకోవాలి.
ఫ్రెండ్స్.
మీలో ఎవరికైనా సరే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కావాలంటే నా స్నేహితురాల దగ్గర దొరుకుతున్నాయి. దానికి సంబంధించిన నెంబరు కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పిన్ చేస్తాను. మీకు కావాలంటే ఆ విధంగా కాంటాక్ట్ అవ్వచ్చు. అంతే ఫ్రెండ్స్, సంక్రాంతి భోగి రోజు స్పెషల్గా చేసుకునే bellam sunnundalu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.